Hello, you know where are we going to? తెలుసా మీకు? మంచి ట్రిప్ వెళ్తున్నామంటే ఒక మంచి జర్నీ. నేను ఎంత రిఫ్రెష్ అవుతానో, ఒక మంచి ప్లేస్ ఉంది నేచర్ లో, అలా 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 తేలిపోవచ్చు అనమాట. అలాంటి ప్లేస్కి వెళ్తున్నాను నేను. మీకు కూడా చూపిస్తాను, రండి నాకు. Here we are arrived. ఎంత బాగుందో చూసారా అసలు. కడియం ఇంకా ప్రాపర్ కడియం రాకముందే కూడా హైవేకి రెండు వైపులా ఇలాంటి బ్యూటిఫుల్ నర్సరీస్ ఉంటాయండి. ఇది ఇది ఏ ఊరు? ఇది ఇంకా ధవళేశ్వరమే. ధవళేశ్వరం నుంచి స్టార్ట్ అవుతాయి ఇక్కడ నుంచి నర్సరీస్. ఆల్మోస్ట్ వచ్చేసాము, చాలా దగ్గర కదా రాజమండ్రికి. అసలు ఎంత బాగుంటదో. ఇంకా కడియం ప్రాపర్ కడియం రాకముందు నుంచే ఇలా దగ్గరలో ఫస్ట్ వేమగిరి, కడియపు లంక, బుర్రిలంక, పొట్టిలంక అని చెప్పి ఇలా ఉండే ఊర్లు ఉంటాయి కదా. ఇవన్నీ హైవే మీద రోడ్డుకి రెండు వైపులా కూడా ఇట్లా పూల మొక్కలతోటి నర్సరీస్ ఎంత రిఫ్రెషింగ్ గా ఉంటదంటే, ఎంత ఆహ్లాదంగా ఉంటాయంటే, ఇలా ఒక డ్రైవ్ కి వస్తే చాలండి రిఫ్రెష్ అయిపోతాం. ఎక్కడ మనం అసలు ఇండియాలోనే ఉన్నామా అనిపిస్తుంది నాకైతే, ఎంత బాగుంటాయో. సో ఇక్కడ ఇట్లాగా పూలు, ఇక్కడే పండిన పూలతోటి ఇట్లాగా దండలు కట్టి అమ్ముతారు. అండ్ ఫ్రూట్ బేరింగ్ మొక్కలు, ఫ్లవర్ ప్లాంట్స్ ఎన్ని రకాలు కదా, క్రోటన్స్ అండ్ seasonal flowers ఎన్నో రకాలు. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసారా? Pink, light pink, dark pink, red, white, ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో చూసారా flowers. ఇవే నేను తీసుకొచ్చి మా బాల్కనీలో పెట్టుకున్నాను. ఇవి ఇవి సీజనల్ అంటండి, సీజనల్ జస్ట్ కొన్ని రోజులే, త్రీ ఫోర్ మంత్సే ఉంటాయి, కానీ చాలండి జీవితం ధన్యం కదా. ఈ పువ్వులు నాలుగు నెలలే పెట్టుకున్నా కూడా మనకి ఎంత హ్యాపీనెస్ ఇస్తాయి కదా, బ్యూటిఫుల్ గా ఉంటాయి ఇవి. అండ్ ఎంత తెలుసా కాస్ట్? థర్టీ రూపీస్ అండి ఒక్క ప్లాంట్. ఇంత అందమైన ప్లాంట్ థర్టీ రూపీస్ ఈచ్ అంట. ఎంత బాగున్నాయో కదా.
ఇంకా లోపల ఏమున్నాయో చూద్దాం రండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి, ఎంత ఆహ్లాదంగా ఉంటుందో తెలుసా మనసుకి.
ఈ గుత్తులు గుత్తులు రోజెస్, వైట్ రోజెస్, ఇవన్నీ కూడా ఎంత లైట్ గా ఉన్నాయో. తేలిక రేఖ గులాబీలు ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో చూడండి. రేఖ గులాబీలు ఉన్నాయి, ఈ మందార పూలు. మనకు తెలిసిన భాషలో మనం చెప్తుంటాం కానీ మనకు తెలిసిన భాషలో మనం చెప్తుంటాం కానీ వీళ్ళని అడిగితే అన్ని ఇంగ్లీష్ పేరు, అరబిక్ నేమ్స్ చెప్తారు. నాకైతే ఆ పేరు తెలియనే తెలియదు. బంతులు ఎంత బాగున్నాయో, చిన్నప్పటి నుంచి చూసిన నాకు బంతి పూల ఆకుల స్మెల్ అంటే ఎంత ఇష్టమో, భలే బాగుంటది. బంతిలో కూడా రెండు రకాలే, ఎంత బాగున్నాయో.
నా శారీ కలర్ ఇది. ఈ ఫ్లవర్ చూసారా? రెడ్ కలర్, నా శారీకి మ్యాచింగ్ మ్యాచింగ్. అండ్ ఇందులో పింక్ కూడా ఉంది. ఎక్కడికి వచ్చినా నా చీరలు బుద్ధి అయితే పోనిచ్చుకోలేదు కదండి. అసలు ఇవి చూడండి ఈ చామంతులు. ఇది ఇంకొక ప్లేస్కి వచ్చాం మనము. ఇవి ఇవి చూసారా, ఒక బంచ్లాగా మనం బొకే తయారు చేసామా అన్నట్టున్నాయి కదా ఇవన్నీ కూడా. సింగిల్ ఫ్లవర్, ఒకటే సింగిల్ మొక్క, ఒకే మొక్కకి అన్ని flowers వచ్చేలాగా దాన్ని ఫోర్ మంత్స్ నుంచి దాన్ని అట్లాగా క్రాప్ చేసి పెడతారంట. ఈ flowers మధ్యలో నేను ఎలా ఉన్నాను? బాగున్నానా? భలే ఉన్నాయండి. రంగురంగుల నుంచే కదా పుట్టాయి, పువ్వుల నుంచే కదండి అన్ని కలర్స్ వచ్చాయి ప్రతిదీను. అండ్ ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయో ఇక్కడ. లోపల ఈ ఫర్న్స్ కూడా ఉన్నాయి, ఫర్న్స్ ఉన్నాయి. అండ్ తులసి కోటలు చూసారా, రకరకాల తులసి కోటలు. ఇవైతే సీజనల్ ఏనంటండి. చక్కగా కొంచెం షేడ్, ఎండ బాగా పడేలాగా పెట్టుకుంటే. ఇదే నేను తీసుకొచ్చి మా బాల్కనీలో పెట్టుకున్నాను ఇందులో. నెక్స్ట్ ఇంకొక నర్సరీలోకి వచ్చామండి. పక్క పక్కనే చాలా నర్సరీలు ఉంటాయి కదా ఇక్కడ. మెయిన్ రోడ్ మీదకి మనకి కనిపించేవన్నీ కూడా ఈ ఈ ఫ్లవర్ నర్సరీలు. అబ్బా ఎంత బాగుందో చూడండి, అసలు బ్యూటిఫుల్ కలర్స్. ఇది వైట్, పింక్, అసలు పోయే ప్రాణం కూడా లేచొచ్చేస్తుందండి ఈ పువ్వులను చూస్తుంటే. అమేజింగ్ కదండి, nature is amazing, really amazing. ఎంత వండర్ఫుల్గా ఉందో. నాకు ఈ చెట్టు కావాలో వచ్చి అస్సలు లావెండర్ వైన్, నేనేమో కలర్ పేర్లు చెప్పడానికి చీరల్లో చాలా కష్టపడుతుంటాను. ఇక్కడ ఇన్ని పువ్వులు ఇన్ని రంగుల్లో కనిపిస్తుంటే నేనే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. మనం ఏదో ఒకటి పిక్ చేసుకోవాల్సిందే కంపల్సరీగా, ఇక్కడ నుంచి కొని తీరాల్సిందే. ఏది తీసుకుందాము?
ఈ కలర్ ఇది ఇవ్వండి. ఈ కలర్ నాకు మంచి మొక్క మొగ్గలు ఉండేది.
మీరు అక్కడ ఎదుర్కోదంటే
ఇది బాగుంది.
ఏది బాగుంటే అదే ఇచ్చేస్తానండి. నేను ఇమ్మంటారా?
ఆ, ఇది తీయండి, ఇది తీయండి.
అదండి.
మొగ్గలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా, మొగ్గలు ఎక్కువ ఉన్నాయి తీయండి.
అలాగే అలాగే ఇవ్వండి మేడం.
ఎన్నాళ్ళు ఉంటాయి?
మే నెల చివరి వరకు ఉంటాయండి. మళ్ళీ మీరు వా- వాటర్ వేసుకుంటే మళ్ళీ ఆగస్టులో వస్తాయి, మనకు దుంపలు ఉంటాయండి కింద.
ఇప్పుడు ఆహా.
అవునండి. నీళ్ళు ఎండలో ఉండాలి.
ఎండలోనే ఉండాలా?
నీళ్ళు వేయటం మర్చిపోకండి. నీళ్ళు వేయండి. ఆ మొక్క ఎండలో ఉండాలండి.
ప్రతిరోజు నీళ్లు పోయాలి, ఎండలో ఉండాలా?
అదే మొక్క కనపడకపోయినా మళ్ళీ నీళ్ళు కూడా వేస్తాం.
సరే. ఇది కూడా, ఇది అది తీయండి, ఇది కూడా బాగుంటుంది.
ఇది ఇవ్వండి, ఇది మనదేనో. ఇదిగోండి ఇంకొక ప్లేస్కి వచ్చాము. ఇది ఒక నర్సరీ, ఇండోర్ ప్లాంట్స్ ఇవన్నీ కూడాను. రండి లోపల ఏమున్నాయో చూద్దాము.
ఇండోర్ ప్లాంట్స్ అంటే ఇవన్నీ ఇండోర్ కోసం షేడ్ మెయింటైన్ చేస్తూ ఉంటారు ఇట్లాగా. సన్సెట్ పూర్తిగా పడకుండా సెమీ సన్సెట్ లో ఉండేలాగా మెయింటైన్ చేస్తారంట ఇవన్నీ. సో మనం ఇంట్లో పెట్టుకున్నవన్నీ ఇవే.
మనకు అందరికీ ఇప్పుడు ఉండే వాటిల్లో అపార్ట్మెంట్ కల్చర్లో పెద్ద వాకిళ్ళు ఎక్కడున్నాయిలేండి. ఇదిగోండి ఇక్కడ అన్నీ కూడా క్యాక్టస్ వెరైటీసు ఇవన్నీ ఉన్నాయి.
Cactus varieties and flowers. Cactus కూడా తెలుసు కదా. ఏ ఇది చూసారా, బోన్సాయి. బోన్సాయిలో ఈ ఫ్లవర్ వచ్చింది, పింక్ కలర్ ఫ్లవర్ తోటి. మనం ఎప్పుడు చూస్తుంటాము, గన్నేరు చెట్టు ఏదో అంటుంటాము. ఇది ఇదైతే ఒక్క ఆకు కూడా లేకుండా ఉంది. ఇందులోంచి ఏదైనా పిక్ చేసుకుందాం మనం డెఫినెట్గా. ఈ కలర్స్లోంచి రెండు మొక్కలు వంద రూపాయలు. ఎంత అందంగా ఉన్నాయి చూసారా, బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇవి తీసుకెళ్ళి పెట్టేస్తాం మా బాల్కనీలో. సో ఇప్పుడు ఈ మొక్కలైనవి కదా బ్యూటిఫుల్గా. ఇప్పుడు దీనికి మనం పాట్స్ కూడా కొందాం. ఇదిగోండి పాట్ షాప్కి వచ్చాము. ఇక్కడ రకరకాల ప్లాంటర్స్ ఉన్నాయి. ఇందులో నాకేమో బాల్కనీ తక్కువ ప్లేసు, పెద్ద కారిడార్ లేవు. సో అందుకని నాకు హ్యాంగింగ్ పాట్స్ మాత్రమే తీసుకున్నాను, బ్లాక్లోనే తీసుకున్నాను.
Gardening is the best exercise అండి. మొక్కలు కొంటేనే ఇన్ని చెమటలు పట్టేస్తున్నాయంటే, మొక్కల్ని రోజు ఇంట్లో పెట్టుకొని పొద్దున్నే gardening వాటికి మెయింటైన్ చేయడం, నీళ్లు పోయడం, ట్రిమ్మింగ్ చేయడం, ఇవన్నీ మంచి యాక్టివిటీ, నిజంగా మంచి ఫిజికల్ యాక్టివిటీ. అండ్ చాలా హాయిగా కూడా ఉంటుంది పొద్దున్నే రిఫ్రెషింగ్ గా. అండ్ నాకుండే చిన్ని గార్డెన్కి నేను ఎంత బిల్డప్ ఇస్తున్నాను, ఇంకా పెద్ద వాకిలుండి ఇంకా మంచి మొక్కలు పెట్టుకునే వాళ్ళు ఇంకా హెల్తీగా ఉంటారు, హ్యాపీగా కూడా ఉంటారు.
ఇదిగోండి ఫైనల్గా నా కడియం నుంచి తెచ్చుకున్న మొక్కలన్నీ ఇలా సర్దేశాను అనమాట. నాకు ఉండే ప్లేస్ని ఇరికించి ఇరికించి మొక్కలు ఎంత ఇరుగ్గా పెట్టుకున్నా అందంగానే ఉంటాయండి. నేచర్ అంతా తీసుకొచ్చి మా బాల్కనీలో నేను గుప్పించేసుకుందామని నా కోరిక. నాకున్నదేమో ఇదే ప్లేస్ అయ్యే. నా పనులన్నీ పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇక్కడ మొదలు పెట్టేస్తానండి. చక్కగా బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడికే తెచ్చుకొని కూర్చొని తింటున్నాను నేను ఈ మధ్యనైతే. వీటికి అంత అడిక్ట్ అయిపోయాను. చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది కదండి ఈ కలర్స్ చూస్తుంటే, నేచర్ని చూస్తుంటే.
ఇదండి, అంత దూరం వెళ్ళి అన్ని కడియం అంతా తిరిగి అన్ని మొక్కలు తెచ్చుకొని ఇలా సర్దేశాను. బాగున్నాయండి. ఊరికే జస్ట్ లైక్ that చిన్న చేంజ్ కోసం చేశాను అంతే ఈ వీడియో. రోజు చీరలే చూపిస్తున్నాను కదా, ఊరికే చిన్న చేంజ్ కోసం చేశాను. ఎలా ఉందండి, నచ్చిందా మీకు? నచ్చితే అప్పుడప్పుడు ఇలాంటి కొంచెం డిఫరెంట్ గా కూడా చూపిస్తూ ఉంటాను మీకు. మీకు అందరికీ నచ్చిందంటే ఓకేనా? Thank you so much for watching my video అండి. అండ్ మా గాయత్రి ఫ్యాషన్స్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. జితి ఉంది కదా, హైదరాబాద్ స్టోర్ జితి. జితికి అయితే ఇన్స్టా పేజ్ ఉందండి, జితి వీవ్స్ అని, ఎక్స్ఐటిఐ వీవ్స్, జితి వీవ్స్ అని చెప్పి ఇన్స్టాలో హైదరాబాద్ స్టోర్ లో ఎక్స్క్లూజివ్ ప్రీమియం శారీస్ ఉంటాయి, అవి కూడా చూడొచ్చు. మా ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Take care, bye bye.